దీనికి అందరికీ సూత్రధారుడు, దీనికి అంత కింగ్ పిన్ ఎవరో తెలుసా? Jaggu Bhai. Jaggu Bhai the mafia don of A P. Jaggu Bhai the mafia don of A P. తెలుసు మీకు? విన్నారు పేరు ఎప్పుడైనా? పొట్టిగా ఉంటారు, ఎక్కిరెక్కి నవ్వు నవ్వుతుంటాడు, చూసారు ఎప్పుడైనా? అప్పుడప్పుడు బయటకు వస్తే పరదాలు గిరదాలు కట్టి ఎవరు కనిపించకుండా తీసుకుపోతుంటారు. అతనే జగ్గుభాయ్. ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన శని జగ్గుభాయ్ మాఫియా డాన్. సరే, దేంట్లో ఏం లేదు. లిక్కర్ మూడు లక్షల కోట్ల రూపాయలు గత మూడేళ్లలో అవినీతి జరిగింది. ఎంత? మూడు లక్షల కోట్ల రూపాయల క్యాష్ ఈరోజు జగ్గుభాయ్ మన మాఫియా డాన్ చేతుల్లో ఉంది. లిక్కర్ క్యాష్ సేల్ అంతా తాడేపల్లి. ఇసుక బిల్లిస్తున్నారా? లేదా? మొత్తం క్యాష్ సేల్. గ్రావెల్ డబ్బులు బిల్లిస్తున్నారా? మొత్తం క్యాష్ సేల్. ఎర్రచందనం బిల్లిస్తున్నారా? మొత్తం క్యాష్ సేల్. గాంజా అసలు చెప్పబల్లా. ఈరోజు నేను చెప్తున్నా, మూడు లక్షల రూపాయల మనీ డబ్బు ఈరోజు సర్క్యులేషన్లో లేకుండా వెళ్ళిపోయింది. మొత్తం ఈరోజు తాడేపల్లిలో మూడు లక్షల కోట్ల ఈ మూడు లక్షల కోట్ల ఈ మూడు సంవత్సరాల్లో ఈ మూడు సంవత్సరాల్లో ఈరోజు అవినీతి డబ్బు మన జగ్గుభాయ్ the mafia don దగ్గర ఉందని కూడా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. గాంజా నుంచి ఈరోజు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వస్తున్నారు. పదిహేను వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకి అరేదో నేను అడుగుతున్నా, ఈరోజు మోడీజీని ఒకటే అడుగుతున్నాం, మోడీజీ ఆప్కా పంద్రా హజార్ కరోడ్ హమ్కో నహీ చాహియే జీ, మాకు వద్దు నాయనా మీ ఇచ్చే పదిహేను వేల కోట్లు, మేము ఒక్కటే అడుగుతున్నాం, ఈ ఒక్క పని చేయి మోడీజీ, నీకు ఒక యాభై వేల కోట్లు మేమే ఇస్తాం. ఆదాన్ డిస్టిలరీస్లో జరిగిన క్యాష్ డీలింగు, మిగతా వ్యాపారాల్లో జరిగిన క్యాష్ డీలింగ్లో మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ మొదలైందే ఆంధ్ర రాష్ట్రం నుంచి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ మొదలైందే మా గుంటూరులో తాడేపల్లి నుంచి. మీరు దయచేసి దాని మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి. మీరు సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేగులు కూడా మీ వాళ్ళు లెక్క పెట్టేసి మొత్తం లెక్కలు మీకు ఇస్తారు, గుర్తు పెట్టుకోండి.
ఆ ఒక్క పని చేస్తే మీరు ఈరోజు వైజాగ్లో పదిహేను వేల కోట్ల రూపాయలు మేమిస్తాము, కావాలంటే ఇంకొక యాభై వేల కోట్లు కూడా మీరు తీసుకొని మిగతా రాష్ట్రాల్లో పంచండి అని కూడా మనవి చేస్తాం. అభివృద్ధి పనులు చేయండి అని కూడా మనవి చేస్తున్నాం. మూడు కోట్ల రూపాయలు మూడు లక్షల కోట్ల రూపాయలు అవినీతి డబ్బుని బయటకు తీయండి, సిబిఐ ఎంక్వైరీ ఎక్స్పాండ్ చేయండి. It is just the tip of the iceberg. Delhi liquor scam is a tip of the iceberg. అసలు విషయం కింద ఉంది. విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి ఢిల్లీలో కూర్చొని మొత్తం నడిపించింది విజయసాయి రెడ్డిని కూడా మీకు మనవి చేస్తున్నా.